స్నేహితులారా, ఎవరితోనైనా పగ తీర్చుకోవడం అంత తేలిక కాదు. కాని ఎవరైనా చేసిన మేలును మరచిపోవడం మంచి పనికాదు. కష్టకాలంలో మనకు అండగా నిలిచిన వారిని గుండెలో ఉంచుకోవాలి. డబ్బులమీద గర్వం పడకండి, ఎందుకంటే డబ్బుతో బిల్లులు తీర్చవచ్చు కాని రుణం తీర్చలేం. నమస్తే స్నేహితులారా, ఈ కథలో మనం ఒక హృదయస్పర్శి కథను వింటాం. ఒక వృద్ధ గ్రద్దె చెప్పిన జీవన సత్యమేమిటంటే, నలుగురు వ్యక్తులను ఎన్నటికీ నమ్మకూడదు. ఎందుకంటే వారు ఇతరుల భార్యను, ధనాన్ని చూసి మనసు చెడగొడతారు. ఈ కథ ద్వారా ఆ నలుగురు ఎవరో తెలుసుకుందాం. సరే స్నేహితులారా, ఈ కథను మొదలు పెడదాం. ఒక గ్రామంలో రాఘవ అనే రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. ముగ్గురు కొడుకులు తెలివైనవారు, కాని చిన్న కొడుకు కాస్త తక్కువ బుద్ధిగలవాడు. అయినా అతనిలో ఒక ప్రత్యేకత ఉంది. తక్కువ బుద్ధి ఉన్నా అతని శరీరం బలిష్టంగా, ఆరోగ్యంగా ఉండేది. రాఘవ మనసులో ఆలోచించాడు, నా ముగ్గురు కొడుకులు తెలివైనవారు, వాళ్లు ఏదో ఒక దారిలో జీవితాన్ని సాగించగలరు. కాని చిన్న కొడుకు తక్కువ బుద్ధిగలవాడు. అతని జీవనం గురించి నాకు ఆందోళనగా ఉంది. ఎన్నో ఆలోచనల తర్వాత రాఘవ ఒక నిర్ణయానికి వచ్చాడు. నా చిన్న కొడుకును మల్లయుద్ధం నేర్పిద్దాం. అతని శరీరం మల్లయోధుల్లాగా బలంగా ఉంది కదా. అలా రాఘవ తన చిన్న కొడుకును మల్లయుద్ధం నేర్పడం మొదలుపెట్టాడు. అతనికి రోజూ బలవర్ధకమైన ఆహారం ఇచ్చేవాడు. కొన్నాళ్లకు ఆ చిన్న కొడుకు బలమైన మల్లయోధుడయ్యాడు. రోజూ వ్యాయామం, పరుగు, మల్లయుద్ధంలో కొత్త దాడులు నేర్చుకునేవాడు. కాలం గడిచేకొద్దీ రాఘవ తన ముగ్గురు పెద్ద కొడుకులకు పెళ్లిళ్లు చేశాడు. పెళ్లైన ముగ్గురు కొడుకుల భార్యలు చిన్న దేవరుడిమీద ఈర్ష్య పడసాగారు. ఈ చిన్న దేవరుడు ఏ పనీ చేయడు, రోజంతా మల్లయుద్ధం చేస్తూ మంచి మంచి ఆహారం తింటాడు. మేము, మా భర్తలు పనిలో మునిగ ఉంటాం, ఇతను సుఖంగా జీవిస్తాడు అని మనసులో ఆలోచించేవారు. ఈర్ష్యతో ముగ్గురు కోడళ్లు విడిపోవాలని గొడవ పెట్టారు. రాఘవ ఆలోచించాడు, ఇప్పుడు నా చిన్న కొడుకు పెళ్లి కూడా చేయాలి. అలా అతను ఒక అందమైన, విద్యావంతమైన అమ్మాయిని వెతికి చిన్న కొడుకుకు పెళ్లి చేశాడు. ఆ అమ్మాయి అందమంతా ఆ ప్రాంతంలో ఎవరికీ లేనంత అద్భుతంగా ఉండేది. అంతేకాదు, ఆమెకు పద్నాలుగు విద్యల జ్ఞానముండేది. పెళ్లి తర్వాత రాఘవ తన నలుగురు కొడుకులను విడిగా ఉంచాడు, ఇంట్లో గొడవలు రాకుండా. ముగ్గురు పెద్ద కొడుకులు తెలివైనవారు కాబట్టి బాగా సంపాదించి సంతోషంగా జీవించారు. కాని మల్లయోధుడైన చిన్న కొడుకు రోజూ మంచి ఆహారం తిని మల్లయుద్ధం చేస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకు అతని ఇంట్లో డబ్బు లేక దారిద్ర్యం వచ్చింది.
అతని భార్య అతనితో గొడవ పడసాగింది. నీవు ఏ పనీ చేయవు, రోజంతా ఖాళీగా ఉంటావు, మంచి ఆహారం కావాలంటావు. ఇలా ఎలా సాగుతుంది మన జీవితం అని అడిగింది. ఆమె తెలివైన స్త్రీ కాబట్టి ఒకరోజు అతనితో అంది, నీవు రాజు దగ్గరకు వెళ్ళి నాకు ఉద్యోగం ఇవ్వమని అడుగు. మల్లయోధుడు ఆశ్చర్యంగా, నేను ఏ పనీ చేయలేను, నాకు కేవలం కుస్తీ మాత్రమే తెలుసు. రాజు దగ్గర ఉద్యోగం ఎలా వస్తుంది అన్నాడు. అతని భార్య అంది, నీవు ఏం ఆలోచించకు, నేను చెప్పినట్లు చేయి. రాజు దగ్గరకు వెళ్ళి నాకు లక్ష టకా జీతమిచ్చే ఉద్యోగం కావాలని అడుగు. మల్లయోధుడు బాధగా రాజదర్బారుకు బయలుదేరాడు. రాజు అతన్ని చూసి, ఈ బలిష్టమైన శరీరం గలవాడు ఉద్యోగం కోసం వచ్చాడేమో అనుకున్నాడు. ఏం కావాలి అని అడిగాడు. మల్లయోధుడు, మహారాజా, నాకు ఉద్యోగం కావాలి అన్నాడు. నీవు ఏం చేయగలవు అని రాజు అడిగాడు. మల్లయోధుడు, మీ సైన్యం, మంత్రులు చేయలేని పనిని నేను చేస్తాను. కాని రోజూ లక్ష టకా జీతమివ్వాలి అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి, లక్ష టకా ఉద్యోగమా అన్నాడు. మంత్రులతో సంప్రదించి పాత రాజ రికార్డులు చూశాడు. రాజు తండ్రి కూడా ఒక లక్ష టకా ఉద్యోగిని నియమించాడని తెలిసింది. సరే, నీకు ఉద్యోగమిస్తాం అని రాజు అన్నాడు. మీకు, మీ సైన్యానికి, మంత్రులకు సాధ్యం కాని పనివస్తే నన్ను పిలవండి. నాకు ఒక మంచిగది ఇవ్వండి అని మల్లయోధుడు అన్నాడు. రాజు అతన్ని రాజ ఉద్యానవనంలోని ఒక అందమైన మహల్లో ఉండమన్నాడు. ఏ అవసరం వచ్చినా నిన్ను పిలుస్తాం అన్నాడు. అలా మల్లయోధుడు రోజూ లక్షటకా జీతంతో ఆ మహల్లో సుఖంగా జీవించసాగాడు. రోజూ మల్లయుద్ధం, ఉద్యానవనంలో తిరగడం, సుఖంగా నిద్రపోవడం చేసేవాడు. ఒకరోజు రాజు, మంత్రులు మల్లయోధుడితో, మా ఇంటికి తీసుకెళ్ళు, నీ ఇల్లు ఎలా ఉందో చూద్దాం అన్నారు. మల్లయోధుడు రాజు ఆదేశాన్ని తప్పించలేక వారిని తన గ్రామానికి తీసుకెళ్లాడు. అతని భార్య అందమైన స్త్రీ, అద్భుతమైన వంటలు వండి రాజుకు, మంత్రికి స్వయంగా వడ్డించింది. రాజు ఆమె అందాన్ని చూసి మునిగపోయాడు. ఆమె అందం రాణికంటే ఎన్నో రెట్లు అధికమని అనుకున్నాడు. భోజనం తర్వాత రాజు, మంత్రి తిరిగి వచ్చారు. రాజు మంత్రితో, ఈ మల్లయోధుడి భార్య ఎంత అందమైనది, మన రాణి కూడా ఇంత అందంగా లేదు అన్నాడు. మంత్రి, అవును మహారాజా, కాని ఇది విధి. ఎవరికి బంగారం దొరుకుతుందో ఎవరికి మట్టి కూడా దొరకదు అన్నాడు. రాజు, మంత్రి, ఆమెను నా భార్యగా చేసుకోవాలని ఉంది. ఏం చేయాలి అన్నాడు. రాజు, యోగి, అగ్ని, నీరు ఈ నాలుగు విరుద్ధ స్వభావం కలవి. వీరిని జాగ్రత్తగా ఉండాలి అని గుండెలో దాచుకున్న కామంతో రాజు, మంత్రి ఆమెను సొంతం చేసుకోవడానికి ఒక దుష్టయోచన రచించారు.
కొన్నాళ్లకు రాజమాత జబ్బుపడింది. ఎంతోమంది వైద్యులు చూసినా ఆమె పొట్టలో నొప్పి, శరీర నీరసం తగ్గలేదు. ఒకరోజు మంత్రి ఒక వైద్యుడిని తీసుకొచ్చాడు. మంత్రి ఆ వైద్యుడికి యాభై బంగారు నాణాలు ఇచ్చి, రాజమాత చికిత్సకు ఎక్కడా దొరకని వస్తువు అవసరమని చెప్పు అన్నాడు. వైద్యుడు లంచంతో లోభపడి సరే అన్నాడు. రాజదర్బారులో వైద్యుడు రాజమాత నాడిచూసి, మహారాజా, ఆమెను ఒకే ఒక వస్తువు బాగుచేయగలదు. అది చాలా అరుదైనది అన్నాడు. అది ఏమిటి అని రాజు అడిగాడు. హిమాలయ జంగిల్లో దొరికే నాలుగు హూర్బీలా జంతువులు. వాటి నూనెతో రాజమాత శరీరానికి మర్దన చేస్తే ఆమె త్వరగా కోలుకుంటారు అన్నాడు వైద్యుడు. రాజు ఆలోచనలో పడ్డాడు. అవసరం, ఆ హూర్బీలాను తెప్పించాలి అన్నాడు. రాజు దర్బారులో అందరినీ పిలిచి, ఎవరైనా హూర్బీలాను తెచ్చే యోధుడు ఉన్నాడా అని అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. ఎందుకంటే ఆ జంతువు గురించి ఎవరికీ తెలియదు. మంత్రి రాజుతో, మహారాజా, ఐదు నెలల నుండి లక్ష టకా తీసుకుంటున్న మల్లయోధుడు ఈ పనికి ఉపయోగపడతాడు. అతన్ని పిలిపించి రెండు నెలల్లో హూర్బీలా తెమ్మనండి, లేకపోతే ఉరితీయమనండి అన్నాడు. ఒకవేళ అతను తెచ్చినా రాజమాత బతుకుతుంది, లేదంటే అతను చనిపోతే ఆమె భార్య మీకు దొరుకుతుంది అని దుష్ట ఆలోచన చెప్పాడు. రాజు సైనికులను పంపి మల్లయోధుడిని పిలిపించాడు. నీవు ఐదు నెలల నుండి జీతం తీసుకుంటున్నావు. ఇప్పుడు ఒక ముఖ్యమైన పని ఉంది. నీవు నాలుగు హూర్బీలా జంతువులను తెచ్చి వాటి నూనెతో రాజమాతకు మర్దన చేయించాలి అన్నాడు. మల్లయోధుడు గుండెలో భయంతో, మహారాజా, ఈ హూర్బీలా ఏమిటో నాకు తెలియదు అన్నాడు. మాకు తెలియదు, కాని నీవు తెచ్చి తీరాలి. రెండు నెలల సమయం ఇస్తున్నాను, లేకపోతే ఉరితీస్తాను అని రాజు హెచ్చరించాడు. మల్లయోధుడు భయంతో ఇంటికి వచ్చి ఆలోచనలో మునిగాడు. నాలుగు రోజులు ఆలోచిస్తూ గడిపాడు. రాజు, మంత్రి, సేనాపతి అతన్ని చూసి, ఇంతవరకు హూర్బీలా కోసం వెళ్ళలేదా? వెళ్ళకపోతే ఉరితీస్తాం అన్నారు. రాజు స్వయంగా అతని ఇంటికి వెళ్ళాడు. మల్లయోధుడు ఈ విషయం తన భార్యతో చెప్పలేదు. మల్లయోధుడి భార్య తెలివైన స్త్రీ. ఆమె తన ఇంటి ఆవరణలో ఒక వంద అడుగుల లోతైన బావి తవ్వించి దానిపై కట్టెలతో చేసిన ఒక ఖాట్, మంచం ఉంచింది. ఆ ఖాట్ను బలహీనమైన దారంతో కట్టించి పైన మఖమల్ దుప్పటి వేసింది. రాజు తలుపు తట్టగానే ఆమె బయటకు వచ్చి, మహారాజా, ఇంట్లోకి రండి. నా భర్త ఇంట్లో లేడు. భోజనం తెస్తాను అంది. రాజు, బయట ఎందుకు? నీతో లోపలికి వస్తాను అన్నాడు. రాజు మల్లయోధుడి భార్యతో అనుచితంగా మాట్లాడసాగాడు. నీ భర్త నిన్ను బాగా చూసుకోవడం లేదు.
నీవు నా మహల్లో రాణిగా ఉంటే జీవితం ఎంత బాగుంటుంది అన్నాడు. ఆమె రాజు నీచ ఆలోచనను గ్రహించి, ఈ రాజుకు సరైన గుణపాఠం చెప్పాలి అనుకుంది. మహారాజా, మీరు సరిగ్గా చెప్పారు. నా భర్త నాకు సరిపడడు. ఈ రోజు నుండి నేను మీతో ఉంటాను అని తెలివిగా మాట్లాడింది. రాజును లోపలికి తీసుకెళ్లి ఆ బలహీన ఖాట్పై కూర్చోమని చెప్పింది. రాజు కూర్చోగానే ఖాట్ విరిగా అతను బావిలో పడిపోయాడు. ఇదేమిటి? నేను ఇరుక్కున్నాను అని రాజు భయపడ్డాడు. ఉదయం అయ్యాక మల్లయోధుడి భార్య తన అన్నల కొడుకులను పిలిచి, ఈ వ్యక్తిని బయటకు తీయండి, నాకు రెండు బంగారు నాణాలు ఇస్తాను అని చెప్పింది. వారు రాజును బయటకు తీసి అరవెకొరడా దెబ్బలు వేసి మళ్లీ బావిలో వేశారు. ఒక గిన్నె నీళ్లు, రెండు రొట్టెలు రాజుకు ఇచ్చారు. రోజూ రాజును బయటకు తీసి అరవెకొరడా దెబ్బలు వేసి మళ్లీ బావిలో వేసేవారు. నాలుగు రోజులు రాజు దర్బారుకు రాకపోవడంతో మంత్రి ఆలోచించాడు. మహారాజు ఎక్కడ ఉన్నారు? మల్లయోధుడి భార్య దగ్గరకు వెళ్లారు కదా అని అతను అక్కడికి వెళ్లాడు. చీకటిలో మంత్రి మల్లయోధుడి ఇంటికి చేరాడు. ఆమె బయటకు వచ్చి, మీరెవరు అని అడిగింది. నేను రాజు మంత్రిని అని చెప్పాడు. మంత్రికూడా ఆమె అందానికి మోహితుడై, నీ భర్త హిమాలయ జంగిల్లో చనిపోతాడు. నీవు నాతో రాజమహల్కురా అన్నాడు. ఆమె అతని దుష్ట ఆలోచనను గ్రహించి, సరే, లోపలికి రండి అని ఆ ఖాట్పై కూర్చోమని చెప్పింది. మంత్రికూడా బావిలో పడిపోయాడు. రాజు, మంత్రీ, నీవు ఇక్కడికి వచ్చావా అన్నాడు. ఉదయమయ్యాక మల్లయోధుడి భార్య అన్నల కొడుకులను పిలిచి రాజు, మంత్రిని బయటకు తీయించి యాభై కొరడా దెబ్బలు వేయించి మళ్లీ బావిలో వేయించింది. ఒక గిన్నె నీళ్లు, నాలుగు రొట్టెలు ఇచ్చింది. ఇలా రోజూ కొరడా దెబ్బలు, బావిలో బందీగా ఉండటంతో వారి శరీరం గాయాలతో నిండిపోయింది. పన్నెండు రోజుల తర్వాత సేనాపతి ఆలోచించాడు. రాజు, మంత్రి ఇంకా తిరిగ రాలేదు. ఏమైందో చూద్దాం అని మల్లయోధుడి ఇంటికి వెళ్లాడు. ఆమె అతన్ని చూసి, మీరెవరు అని అడిగింది. నేను సేనాపతిని, ఈ రాత్రి ఇక్కడ ఉండాలనుకుంటున్నాను అన్నాడు. ఆమె అతని దుష్ట ఆలోచనను గ్రహించి, రండి అని ఆ ఖాట్పై కూర్చోమని చెప్పింది. సేనాపతి కూడా బావిలో పడిపోయాడు. రాజు, మంత్రి, సేనాపతి, నీవు వచ్చావా అన్నారు. ఉదయమయ్యాక మల్లయోధుడి భార్య మళ్లీ అన్నల కొడుకులను పిలిచి రాజుకు రెండు వందలు కొరడా దెబ్బలు, మంత్రికి మూడు వందలు, సేనాపతికి నాలుగు వందలు దెబ్బలు వేయించింది. మళ్లీ వారిని బావిలో వేసి ఒక గిన్నె నీళ్లు, ఆరు రొట్టెలు ఇచ్చింది. ఇలా రోజూ కొరడా దెబ్బలతో వారు బాధపడసాగారు.
ఒకరోజు కోత్వాల్ ఆలోచించాడు. రాజు, మంత్రి, సేనాపతి ఎందుకు తిరిగ రాలేదు అని మల్లయోధుడి ఇంటికి వెళ్ళాడు. ఆమె అతన్ని చూసి, మీరెవరు అని అడిగింది. నేను కోత్వాల్ని అని చెప్పాడు. అతను ఆమె అందానికి మోహితుడై, ఈ రాత్రి ఇక్కడ ఉండాలనుకుంటున్నాను అన్నాడు. ఆమె అతన్ని ఆ ఖాట్పై కూర్చోబెట్టి అతను బావిలో పడిపోయాడు. ఉదయం అయ్యాక ఆమె అన్నల కొడుకులను పిలిచి నలుగురిని బయటకు తీయించి యాభై కొరడా దెబ్బలు వేయించి మళ్లీ బావిలో వేయించింది. ఒక గిన్నె నీళ్లు, ఎనిమిది రొట్టెలు ఇచ్చింది. ఇలా రోజూ కొరడా దెబ్బలతో వారు బాధపడసాగారు. ఇదిలా ఉండగా మల్లయోధుడు నిరాశతో తన భార్య దగ్గరకు వచ్చాడు. రాజు నన్ను ఉరితీస్తాడు. హూర్బీలా తెమ్మన్నాడు, అది నాకు దొరకడం లేదు అని బాధపడ్డాడు. ఆమె, ఏమిటి ఆ విషయం అని అడిగింది. అతను సమస్తం చెప్పాడు. ఆమె నవ్వి, ఇంత చిన్న విషయమా? నేను గబ్బిలాలు అనుకున్నాను. హూర్బీలా మన జంగిల్లో దొరుకుతాయి. నీవు నీ అత్తవారింటికి నాలుగు రోజులు వెళ్ళిరా. నేను ఏర్పాటు చేస్తాను అంది. మల్లయోధుడు అత్తవారింటికి వెళ్ళాడు. ఆమె తన అన్నల కొడుకులను పిలిచి పక్షుల ఈకలు, పావురం, నెమలి, ఇతర పక్షుల ఈకలు సేకరించి ఒక గదిలో నింపండి అని చెప్పింది. రెండు రోజుల్లో ఆ గది ఈకలతో నిండిపోయింది. మరుసటిరోజు ఆమె రెండు క్వింటాళ్ల తారు తెచ్చి దాన్ని కరిగించి చల్లార్చి ఒక పెద్ద కడాయిలో నింపండి అని చెప్పింది. తారు చల్లారిన తర్వాత ఆమె బావిలో రాసివేసి రాజును పైకి తీసుకొచ్చింది. ఈ కడాయిలో స్నానం చెయ్యి, లేకపోతే ఈ బెత్తంతో కొడతాను అని బెదిరించింది. రాజు భయంతో తారు కడాయిలో స్నానం చేశాడు. ఆమె, ఈ గదిలో వెళ్ళి పడుకో అని ఈకల గదిలోకి పంపింది. రాజు పడుకోగానే అతని శరీరానికి ఈకలు అంటుకున్నాయి. ఆమె అతన్ని ఒక ఇనుప గొల్లకు కట్టేసింది. అలాగే మంత్రి, సేనాపతి, కోత్వాల్ను కూడా తారు కడాయిలో స్నానం చేయించి ఈకల గదిలో పడుకోబెట్టి ఇనుప గొల్లలకు కట్టేసింది. నలుగురూ ఈకలతో, తారుతో విచిత్రమైన జంతువుల్లా కనిపించారు. నాలుగు రోజుల తర్వాత మల్లయోధుడు అత్తవారింటి నుండి తిరిగవచ్చాడు. హూర్బీలా ఎక్కడా అని భయంగా అడిగాడు. ఆమె, చూడు, నీ హూర్బీలాలు అక్కడ కట్టి ఉన్నాయి. ఒక బెత్తం తీసుకెళ్ళు, రాస్తాలో గొడవ చేస్తే కొట్టు అని చెప్పింది. మల్లయోధుడు వాటిని చూసి సంతోషించాడు. ఇవి నిజంగా హూర్బీలాలా అనుకున్నాడు. అతను నలుగురినీ ఒక బెత్తంతో తోలుకుంటూ రాజ ఉద్యానవనానికి తీసుకెళ్లాడు. రాజు, మంత్రి, సేనాపతి, కోత్వాల్ ఆలోచించారు. ఈ మల్లయోధుడు బలవంతుడు, పారిపోతే మమ్మల్ని చంపేస్తాడు అని చుప్పాపి వెళ్లారు. రాత్రి అయ్యాక మల్లయోధుడు వారిని ఒక కోకిలో బంధించి ఉదయం రాజుకు సమర్పిస్తాను అని నిద్రపోయాడు.
రాజు, మంత్రి, సేనాపతి, కోత్వాల్ ఆలోచించారు. ఉదయం రాజదర్బారులో మమ్మల్ని సమర్పిస్తే రాణి మా నూనె తీయేస్తుంది. లేదంటే నగరంలో హాస్యాస్పదమవుతాం. రాజు, ఈ కోకీలో ఒక రహస్య సొరంగముంది, అది నా మహల్కు వెళ్తుంది అన్నాడు. వారు ఒక పెద్ద రాయిని తోసి రాజును సొరంగం ద్వారా పంపించారు. రాజు మహల్కు చేరాడు. రాణి అతన్ని చూసి భయపడి కేకలు వేసింది. ఇది ఏ జంతువు అని సైనికులు, దాసీలు అతన్ని కొట్టారు. రాజు, నేను రాజుని, నన్ను కొట్టకండి అని అరిచాడు. రాణి అతని స్వరం గుర్తించి, మీరు రాజేనా? ఈ రూపమేమిటి అని అడిగింది. రాజు, ముందు నన్ను గదిలోకి తీసుకెళ్లి కిరోసిన్ తెప్పించి స్నానం చేయించు అన్నాడు. రాణి కిరోసిన్తో రాజును స్నానం చేయించింది. తారు, ఈకలు తొలగపోయాయి. అతని శరీరం కొరడా దెబ్బలతో ఎర్రగా మారింది. రాజు రాత్రి మహల్లో నిద్రించి ఉదయం దర్బారుకు వెళ్లాడు. ఉదయం మల్లయోధుడు కోకీ తెరిచి చూస్తే ఒక హూర్బీలా లేదు. మిగిలిన ముగ్గురిని కొట్టి, నాల్గవది ఎక్కడా అని అడిగాడు. వారు, మమ్మల్ని కొట్టకు. రాజు అడిగితే నీ పోల్ బయటపెడతాం అని చెప్పు అన్నారు. మల్లయోధుడు ముగ్గురినీ దర్బారుకు తీసుకెళ్లాడు. దర్బారులో అందరూ విచిత్రమైన జంతువులను చూసి నవ్వారు. రాజు, నేను నాలుగు హూర్బీలాలు అడిగాను, ఇవి మూడే. నాల్గవది ఎక్కడా అని అడిగాడు. మల్లయోధుడు, మహారాజా, ఎక్కువ మాట్లాడితే మీ పోల్ బయటపెడతాను అన్నాడు. రాజు భయపడి సరే అని ముగ్గురినీ ఇంటికి పంపించి స్నానం చేయమన్నాడు. మంత్రి, సేనాపతి, కోత్వాల్ కిరోసిన్తో స్నానం చేసి సాధారణ రూపంలోకి వచ్చారు. మనం మల్లయోధుడి భార్యను సొంతం చేసుకోవాలని ఆలోచించకపోతే ఇలా జరిగేది కాదు. ఈ రహస్యాన్ని ఎవరికీ చెప్పకూడదు అని అనుకున్నారు. మల్లయోధుడు సంతోషంగా రాజ ఉద్యోగం చేస్తూ జీవించాడు. స్నేహితులారా, ఈ కథ ఒక గొప్ప నీతిని చెబుతుంది. ఇతరుల భార్యను, ధనాన్ని ఆశించకండి. అలా ఆశిస్తే ఈ నలుగురిలా దుర్గతి పాలవుతారు. ఈ నలుగురు ఎవరంటే, ఒకటి, కామంతో, లోభంతో నడిచేవారు, ధర్మశాస్త్రాలను చదవని, విననివారు. రెండు, ఎవరినీ ఆదర్శంగా తీసుకోనివారు. మూడు, ధర్మం తెలియని అజ్ఞానులు. నాలుగు, మనసు చంచలంగా ఉండి దేవుని భయం లేనివారు. ఇలాంటివారు ఇతరుల భార్య, ధనం చూసి నీతి కోల్పోతారు. కాబట్టి అలాంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. లేకపోతే జీవితంలో వ్యర్థమైన కష్టాలు ఎదురవుతాయి.
స్నేహితులారా, ఈ కథ మన గుండెల్లో నీతిని నాటుతుంది. ఇతరుల సొంతం కోసం ఆశపడితే జీవితం దిగజారిపోతుందని ఈ కథ చెబుతోంది. ఈ కథ నీవు ఎవరితోనైనా పంచుకో, ఎందుకంటే ఈ నీతి ప్రతి ఒక్కరికీ ఉపయోగపడుతుంది. మనం మళ్ళీ ఇలాంటి మరో కొత్త కథతో, కొత్త నీతితో కలుద్దాం. అప్పటివరకు మీ గుండెల్లో ఈ కథను నింపుకుని మంచి మార్గంలో నడవండి. నమస్తే.